ఈసారి అకాల వర్షాలతోటి రైతులు ఎట్లయితే ఇబ్బంది పడ్డారో, కానీ ముందస్తుగానైతే వాతావరణ శాఖ ప్రకారం ఈ వచ్చే నెలలో భారీగా వర్షం పడబోతుందట. దాదాపు కొన్ని ఏళ్ళ తర్వాత, పదహారు ఏళ్ళ తర్వాతనేమో అధిక వర్షపాతం నమోదు కాబోతుందట ఈ నెలలో. నైరుతి మహిమ ముందే కదిలిన కృష్ణమ్మ. సో కృష్ణా జలాలు ఆల్రెడీ ముందుగానే ఎండాకాలంలో వదిలేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మే నెలలోనే తరు తెరుచుకున్న జూరాల ప్రాజెక్టు గేట్లు పద్దెనిమిది ఏళ్ళ అనంతరం వేసవిలో పోటెత్తిన జలాశయం. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఎండాకాలంలో పోటెత్తిన జలాశయం అట. జూరాల ప్రాజెక్టు గేట్ల ద్వారా దిగువకు వెళ్తున్న కృష్ణా ప్రవాహం అని చూడొచ్చు మనం. నిండు వేసవిలో అరుదైన దృశ్యం, ఎండిపోయి ఎడారిలా మారిన కృష్ణానది ఉరకలెత్తుతోంది. ఏకంగా ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు గేట్లు తెరుచుకునే స్థాయిలో వరద వచ్చి చేరుతోంది. కర్ణాటక తెలంగాణ సరిహద్దులో కురుస్తున్న వర్షాలతో తెలంగాణలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానదిపై ఉన్న మొదటి ప్రాజెక్టు జూరాలకు వరద వచ్చింది. జూరాల ఎగువ ప్రాజెక్టు కర్ణాటకలోని నారాయణపూర్కు ప్రవాహం ఏదీ లేదు. ఎటువైది ఇగో దీనికి భిన్నంగా మే నెలలో వరదలు రావడం అరుదు. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలకు ముందుగా రావడంతో కృష్ణానదిలో ప్రవాహం పెరిగింది. పదహారవ తేదీ నుంచి కొంచెం ప్రారంభమైన ప్రవాహం గురువారం రాత్రికి తొంభై వేల క్యూసెక్ల చేరుకుంది. దీంతో ప్రాజెక్టు పన్నెండు గేట్లు తెరిచి ఎనభై రెండు వేల క్యూసెక్లను దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టు వద్ద రెండు విద్యుత్ యూనిట్లు, దిగువ జూరాల విద్యుత్ కేంద్రంలో ఒక యూనిట్ ద్వారా జల విద్యుత్ ఉత్పత్తిని ప్రారంభించారు. జూరాల పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఐదు ఆరు ఐదు టీఎంసీలు, మా పదివేల నలభై ఐదు అడుగులు, వెయ్యి నలభై ఐదు అడుగులు. ఒకే నీటి సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు మే మధ్య నైరుతి ఋతుపవనాలతో డ్యామ్ గేట్లు ఎత్తడం అరుదైన విషయం. మరోవైపు ఈ ఏడాది ప్రాజెక్టులో నీటి మట్టం పడిపోయి తాగునీటి ముప్పు వచ్చే ప్రమాదాన్ని గమనించిన గమనించి ఐదు టీఎంసీలు విడుదల చేయాలని కర్ణాటకను తెలంగాణ కోరగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక టీఎంసీనే విడుదల చేసింది. ఇటీవల వరకు ఆ ఎండల తీవ్రత జలాశయంలో నీళ్లు అడగంటగా ఒక దశలో అధికారులు ఆందోళన చెందారు. ఈ క్రమంలో వరద వస్తుండటంతో ప్రాజెక్టుపై ఆధారపడిన మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల, నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలో హర్షాతిరేకాలు వ్యక్తమ వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రాజెక్టుకు పద్దెనిమిది ఏళ్ల కిందట రెండు వేల ఏడులో మే నెలలో వరద రావడంతో గేట్లు తెరిచి ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల నీటిని కిందికి వదిలారు. అంతకుముందు రెండు వేల రెండులో మే నెలలో రెండు, రెండు వేల మూడులో రెండు పాయింట్ ఐదు, రెండు వేల నాలుగులో నాలుగు టీఎంసీల వరద వచ్చిందని ప్రాజెక్ట్ పర్యవేక్షక ఇంజనీర్ రహముద్దీన్ తెలిపారు. వరదల వరద విడుదల చేస్తుండటంతో దిగువ ప్రాంతాలను వారిని అప్రమత్తం చేశామని పేర్కొన్నారు. భీమా నది నుంచి శుక్రవారం నా నాటికి వరద జూరాల్లో వచ్చి చేరే అవకాశాలు ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. మొత్తానికి తెలంగాణలో ఈ నీటి కష్టాలు కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే ముందస్తుగా వర్షాలు పడేటప్పటికి ఈ ఎండాకాలం ఎంత నీటి ఎద్దడి వస్తుందో, ఎంత ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి అసలు నీటి వల్ల, నీళ్ళ కొరత వల్ల ప్రభుత్వాలే కూలిపోయిన సందర్భాలు ఉన్నాయి గతంలో. సో ఆ నీళ్లకు కాంగ్రెస్కి అయితే ఆ గండం తప్పిందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా కాంగ్రెస్ పంట పండిందని చెప్పుకోవచ్చు, అదృష్టం బాగుందని చెప్పుకోవచ్చు.